ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో అత్యంత భక్తిపూర్వకంగా చేసే తిరుమల శనివారాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలో తిరుమల శనివారాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి, వాటి తేదీలు, అలాగే తిరుమల శనివారాల వ్రతాన్ని ఆచరిస్తే మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, అసలు ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పురటాసి మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతాయి. ఈ పురటాసి మాసం అనేది సెప్టెంబర్, అక్టోబర్ నెలలో వస్తుంది. ఈ పురటాసి మాసంలోనే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి భూమిపైన ఆవిర్భవించారు. కాబట్టి పురటాసి మాసానికి చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ పురటాసి మాసంలో మొత్తం 4 తిరుమల శనివారాలు ఉంటాయి. కాబట్టి ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడానికి చాలా శక్తివంతమైన రోజులు అని పండితులు అంటున్నారు. ఈ 4 శనివారాల్లో వెంకటేశ్వర స్వామికి పూజలు చెయ్యలేని వాళ్ళు కనీసం ఏదో ఒక తిరుమల శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల ఆ వెంకన్న స్వామి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మొదటి తిరుమల శనివారం సెప్టెంబర్ 21వ తేదీన ఏర్పడింది. మొదటి శనివారం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ రోజున సంకటహర చతుర్థి కూడా ఏర్పడింది. కాబట్టి వీలైనంత వరకు మొదటి తిరుమల శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించండి. రెండవ తిరుమల శనివారం సెప్టెంబర్ 28వ తేదీన ఏర్పడింది. ఇక మూడవ తిరుమల శనివారం అక్టోబర్ 3వ తేదీన ఏర్పడింది. చివరి తిరుమల శనివారం అక్టోబర్ 12వ తేదీన ఏర్పడింది. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి జన్మించిన ఈ పురటాసి మాసంలో వచ్చే 4 శనివారాలు చాలా శక్తివంతమైనవి. అసలు ఈ తిరుమల శనివారాలకు ఎందుకంత ప్రాముఖ్యత ఉంది అంటే, ఒకరోజు శనిదేవుడు ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు, స్వామి, భక్తులందరూ మీ అనుగ్రహం పొందాలంటే మిమ్మల్ని ఎలా పూజించాలో వివరించండి అని శనిదేవుడు వెంకటేశ్వర స్వామిని అడుగుతాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి తన పుట్టిన పురటాసి మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజు నన్ను పూజించిన భక్తులకు కోరిన వరాలను ప్రసాదిస్తానని స్వయంగా వెంకటేశ్వర స్వామి వివరిస్తాడు. కాబట్టి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజించి చూడండి. ఖచ్చితంగా మార్పును గమనిస్తారు. ఇప్పుడు పురటాసి మాసంలో వచ్చే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. తిరుమల శనివారాల వ్రతం ఆచరించే వాళ్ళు ప్రతి తిరుమల శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి.
తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. మరీ ముఖ్యంగా తలస్నానం చేసేటప్పుడు చన్నీటితోనే చెయ్యాలి. తరువాత మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి మొత్తానికి పసుపు నీళ్లను చల్లుకోవాలి. అలాగే మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని గుమ్మం ముందు ముగ్గు వేసి గుమ్మానికి పచ్చని తోరణాలను కట్టుకోవాలి. ప్రతి తిరుమల శనివారం రోజున మీ గుమ్మం ముందు ఎంత అందంగా ఉంటే అంత సంపద మీ ఇంటికి వస్తుంది. అలాగే పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు గంధం బొట్లు పెట్టుకోవాలి. ఇక వెంకటేశ్వర స్వామి పటాన్ని మాత్రం ప్రత్యేకంగా అలంకరించుకోవాలి. స్వామివారి గడ్డానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముఖ్యంగా స్వామివారి పూజలో తులసి ఆకులు ఖచ్చితంగా ఉండాలి. పూజకు ఉపయోగించే తులసి ఆకులను వివాహమైన ఆడవాళ్ళు కొయ్యకూడదు. పురుషులు మాత్రమే పూజకు ఉపయోగించే తులసి ఆకులను కొయ్యాలి. వెంకటేశ్వర స్వామి పటాన్ని తులసి మాలతో నిండుగా అలంకరించుకోవాలి. తులసి మాల వెయ్యలేని వాళ్ళు స్వామివారి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టుకోవచ్చు. మీకు వీలైతే మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోవచ్చు. ఒకవేళ స్వామివారికి నగలను వెయ్యాలి అనుకుంటే ముందు ఆ నగలను పాలతో శుభ్రం చేసి స్వామివారి పటానికి వెయ్యాలి. తిరుమల శనివారం వ్రతాన్ని ప్రారంభించే ముందు వినాయకుడిని పూజించాలి. కాబట్టి ఒక పసుపు గణపతిని తయారు చేసి ఒక తమలపాకు మీద మీరు తయారు చేసిన పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి గణపతికి నమస్కారం చేసి తిరుమల శనివారం వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు పూజలో ఖచ్చితంగా పిండి దీపాలను వెలిగించాలి. బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి 3 పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు పసుపు కుంకుమలతో గోవిందనామాలను పెట్టుకోవాలి. తర్వాత ఈ 3 పిండి ప్రమిదలను వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఆ ప్రమిదంలో నువ్వుల నూనె పోసి ఒక్కో ప్రమిదలో 3 వత్తులు వేసి దీపం వెలిగించాలి. దీపాన్ని వెలిగించిన తరువాత ఆ 3 పిండి దీపాలకు నమస్కారం చేసుకుని ఒక్కో దీపం దగ్గర పువ్వులను పెట్టండి. అలాగే పూజలో స్వామివారికి చాలా ఇష్టమైన బెల్లం పానకాన్ని నైవేద్యంగా నివేదించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్క అయినా స్వామివారికి నివేదించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు గోవిందనామాలు చదువుకుంటూ శ్రీవారిని పూజించండి. గోవిందనామాలు రాని వాళ్ళు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపిస్తూ స్వామివారికి పూజ చెయ్యండి. చివరిగా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా ఆ స్వామి అనుగ్రహం మీపై ఉంటుంది. ఈ తిరుమల శనివారాల్లో ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు ఒక పూట ఉపవాసం ఉంటే చాలా మంచిది. తిరుమల శనివారాల్లో ఉపవాసం ఉన్న వాళ్ళకి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ తిరుమల శనివారం రోజుల్లో ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ ఇంట్లో దీపం వెలిగించి నక్షత్రాన్ని దర్శించి రాత్రి భోజనం చేయవచ్చు. తిరుమల శనివారాల వ్రతాన్ని ఆచరించే వాళ్ళు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. తిరుమల శనివారం రోజు బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఈ 4 తిరుమల శనివారాల్లో మాంసాహారం తినకూడదు. ఒకవేళ ఈ నియమాలు పాటించకుండా తిరుమల శనివారాల వ్రతం ఆచరిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి గురవుతారు. అందుకని ఎంతో భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో శనివారాల వ్రతం ఆచరించి వెంకన్న స్వామి అనుగ్రహం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.